Friends, good morning, happy Monday. Breakfast అయిపోయిందండి అందరిది. అందరు బాగున్నారా? నేనైతే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి అటుకులు పులిహోర చేస్తున్నాను, అది చూపిస్తాను ఫ్రెండ్స్. అటుకులను అయితే ఫస్ట్ ఆయిల్లో కొంచెం క్లీన్ చేసుకొని నీరంతా తీసేసి ఇలా పిండి పక్కన పెట్టుకున్నాను. పోపు కోసం అయితే ఆయిల్ పెట్టాను. పోపులు అన్నీ వేస్తున్నాను, పల్లీలు కూడా. పోపు అయితే కాలింది. అందులో కరివేపాకు, ఉల్లిపాయలు, అల్లం, పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇది హెల్త్కి చాలా మంచిది అటుకులు పులిహోర. మనం రోజుకు వెరైటీ చేసుకోవాలి కదా, రోజు అట్లు, ఇడ్లీ, ఉప్మా అవే కాకుండా ఇలా వెరైటీ చేసుకుంటే పిల్లలు కూడా తింటూ ఉంటారు కదా. అటుకులతో పులిహోర బాగుండిద్ది. ఇందైతే కొంచెం పసుపు వేసుకున్నాం. కొంచెం సాల్ట్ వేసుకున్నాం. ఇవైతే ఇలా కలిపేసుకున్నాం. ఫస్ట్ పోపు అయితే కాలింది ఫ్రెండ్స్. అటుకులు వేసుకున్నాం, అటుకులు కూడా వేసేసుకున్నాం. లెమన్ అయితే ఇప్పుడే వేసుకోకూడదు ఫ్రెండ్స్. లెమన్ ఇప్పుడే వేస్తే చేదు వస్తుంది వేడి మీద వేస్తే. లెమన్ కొంచెం చల్లారినాక వేసుకున్నాం. ఇదైతే పొడి, పల్లీలు ధనియాలు వేయించి పొడి కొట్టిన ఇది పౌడర్ చేసాను. ఆ పౌడర్ వేసుకున్నాం కొంచెం, బాగుంటుంది. ఆ పౌడర్ వేస్తే టేస్ట్ వచ్చింది. ఇదైతే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, అటుకులు పులిహోర. పల్లీ పౌడర్ వేసాను అందులో. స్టవ్ అయితే ఆపేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం ఆరిన తర్వాత లెమన్ వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఆరింది. ఈ అటుకులు పులిహోర అనేది చాలా ఆరోగ్యానికి మంచిది ఫ్రెండ్స్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇలా చేసుకోండి మీరు కూడా. ఇందులో అయితే లెమన్ జ్యూస్ వేస్తున్నాను, కొంచెం లెమన్ జ్యూస్.
లెమన్ జ్యూస్ అయితే వేసాను. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. బ్రేక్ఫాస్ట్కి అటుకులు పులిహోర రెడీ. నా వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ అస్సలు మర్చిపోవద్దు, కామెంట్ చేయండి. నా అటుకులు పులిహోర ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి నా వీడియో చూసినందుకు thank you, thank you so much అండి. అందరికీ బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అటుకులు పులిహోర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సూపర్ టేస్ట్, సూపర్గా ఉండిద్ది. ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ బాయ్ బాయ్, బాయ్ ఫ్రెండ్స్.